నమస్తే అండి. ఈ చెట్టును మీరు ఎప్పుడైనా చూసారా? ఇవి అడవి నేల ప్రాంతాలు మరియు కొన్ని చోట్ల పొలాల ప్రక్కన కనిపిస్తాయి. Botanical నేమ్ diospyros chloxylon లేదా diospyros ferrea అని పిలుస్తారు. ఎబనేసి కుటుంబానికి చెందినవి. తెలుగులో ఉలింద మరియు ఉల్లింగి అని కూడా పిలుస్తారు. ఈ చెట్టు మొత్తం కాయలు చూడండి, చిన్న పరిమాణంలో గుండ్రముగా ఉంటాయి. ఈ కాయలు ఇలా పచ్చ రంగులో ఉన్నవి లోపల భాగం గింజలను ఆహారముగా తీసుకోవచ్చు. ఇవి తినడానికి వగరుగా మంచి రుచిగా ఉంటాయి. మాగిన పండ్లు ఆరెంజ్ మరియు బ్రౌన్ రంగులో ఉంటాయి. మాగిన పండ్లను పైభాగం మాత్రమే తినవచ్చు. ఇవి తీపి రుచిని కలిగి ఉంటాయి. ఈ కాయలలో విటమిన్ సి అధికంగా ఉండి బెరడు బూడిద రంగు మరియు గోధుమ రంగులో ఉంటాయి. ఈ చెట్టు కలప కోసం చరిత్ర పూర్వం కాలం నుండి ఇతర దేశాల్లో సాగు చేయబడింది. ఆకులు ప్రత్యామ్నాయంగా సరళముగా ఉండి పుష్పాలు ఆకుపచ్చ రంగులో లేదా తెలుపులో గొట్టపు ఆకారంలో లోబ్స్ను కలిగి ఉంటాయి. ఆకులు మరియు కాయల ముంజల నుండి తయారు చేసిన టీ రూపంలోనూ కషాయంలా ప్రత్యామ్నాయంగా ఉపయోగిస్తారు. ఈ చెట్టు యొక్క ఆకుల సారం యాంటీ ఆక్సిడెంట్ స్థాయిలలో గణనీయమైన పెరుగుదలతో సమర్థవంతమైన ఫినాల్ చర్యను కలిగి ఉంటాయి. వైద్యపరంగా రక్తస్రావం, అతిసారం మరియు నిద్రలేమి వంటి సమస్యలకు ఉపయోగించబడుతుంది. అలాగే కాలిన గాయాలకు ఆకులను పేస్ట్గా చేసి ఉపయోగిస్తారు. గొంతు నొప్పి సమస్యలకు బెరడు మరియు కాయల రసమును నోటిలోకి తీసుకుని కుక్కిలించుకోవడం వలన తగ్గుముఖం పడుతుంది. పశువులలో రుమాటిక్ నొప్పిని తగ్గించడంలో గ్రామీణ వైద్యపరంగా కూడా ఈ చెట్టు భాగాలను వినియోగిస్తారు.